అహ్మదాబాద్లో విమానం టేకాఫ్ అయ్యి కాగానే కుప్పకూలిన ఇన్సిడెంట్కి సంబంధించి అందరూ చాలా విషయాలు చాలా ఇవి మాట్లాడేశారు, చాలా వివరాలు మాట్లాడేశారు. సో నేను ఆ వివరాల జోలికి పోవట్లేదు. ఎంతమంది చనిపోయారు అండ్ ఏ రకంగా జరిగింది, ఎందుకంటే ఇప్పుడు బ్లాక్ బాక్స్ దొరికింది, ఎట్లాగో ఆ ప్రమాద కారణాలు ఏమిటో మనకు తెలుస్తాయి, అది వేరే విషయం. బట్ నేను చెప్పాల్సుకుంది ఏంటంటే ఈ బోయింగ్ ఫ్లైట్ అనేది, ఇది బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ దీని పేరు. ఇది ప్రాణాంతక విమానం నెంబర్ 1. దీన్ని కిల్లర్ ప్లేన్ అని కూడా అనుకోవచ్చు. ఈ కిల్లర్ ప్లేన్ అంటే బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ పేరుతో తయారైన విమానాల ప్రమాదంలో ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1000 మంది చనిపోయారు. దాదాపు 1000 మంది పైగా చనిపోయారు. ఇది ఒక కీలకమైన పాయింట్. అండ్ అసలు ఈ మొత్తంగా అంటే విమానయాన రంగంలోనే ఏదైతే లాభాపేక్షతో ఏదైతే ఈ లాభాపేక్ష అంటే పోటీ, ఈ విమానాల తయారీకి సంబంధించిన పరిశ్రమల మధ్య ఏర్పడిన పోటీ కారణంగా ఇటువంటి ప్రాణాంతక విమానాలు, క్వాలిటీ లేని విమానాలు తయారవుతున్నట్టుగా ఇప్పుడు తాజా పరిశోధనల్లో తెలుస్తున్నాయి. నేను ఆ విషయాలు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే చాలా కొన్ని సంవత్సరాలుగా ఈ విమానయాన రంగంలో బోయింగ్ పేరుతో ఉన్న విమానాలకు సంబంధించి వివాదాలు కావచ్చు, విషాదాలు కావచ్చు, చాలా ఉన్నాయి, విషాదకరమైన సంఘటనలు. ఎయిర్ బస్ వర్సెస్ బోయింగ్ అనేది ఒక గొడవ ఉంది చాలా కాలంగా. ఎయిర్ బస్ అంతకుముందు మనందరికీ తెలుసు, దాని తర్వాత బోయింగ్ వచ్చింది. ఈ రెండింటి మధ్య చాలా కాలంగా వివాదం ఉంది. ఈ రెండు విమానాలకు తయారీ విషయంలో ఈ రెండు తయారు చేసే పరిశ్రమల మధ్య తీవ్రమైన పోటీ ఉంది. యూరోపియన్ యూనియన్ నుంచి ఎయిర్ బస్ A320 neo దాని పేరు, ఆ విమానం మార్కెట్లోకి వచ్చింది. అది అత్యంత సామర్థ్యంతో, తక్కువ ఇంధనంతో అది కనీసం 6 గంటల పాటు చాలా సులభంగా ప్రయాణించగలదు అనేది తేలింది. దాంతో ప్రపంచవ్యాప్తంగా అనేక ఎయిర్లైన్స్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఈ ఎయిర్ బస్సులు కొనడానికి పోటీ పడ్డాయి, పోటీపడి ఆఫర్లు ఇచ్చారు. తర్వాత ఈ పరిణామం అంటే ఎయిర్ బస్ A320 neo అనే విమానాలకు డిమాండ్ పెరగడంతో ఈ బోయింగ్ విమానాలు తయారు చేసే పరిశ్రమ ఒక ఛాలెంజ్గా తీసుకొని ఒక కొత్త దాన్ని తయారు చేసింది. బోయింగ్ 737 దాని పేరు.
సో మామూలుగా ఒక విమానాన్ని తయారు చేయడానికి అంటే డిజైన్ చేసి తర్వాత అభివృద్ధి చేయడానికి సంబంధించి కనీసం 5 ఏళ్ళు పడుతుంది. ఇది పక్కా. 5 ఏళ్ల పాటు శ్రమిస్తే తప్ప ఒక విమానం తయారు కాదు, లైక్ బోయింగ్. ఇంకా ఇప్పుడు ఈ డబ్బు సంపాదించే వేటలో అంటే లాభాపేక్షతో అని ముందే చెప్పాను నేను. ఈ డబ్బు సంపాదించడం కోసం కార్పొరేట్ రంగాలు ఏవైతే ఉన్నాయో అవి ఇటువంటి ప్రాణాంతకమైన విమానాల తయారీకి కూడా వెనుకాడలేదని ఈ సంఘటన మనకోటి రుజువు చేస్తుంది. అహ్మదాబాద్ ఇన్సిడెంట్ వెనుక చాలా హిస్టరీ ఉంది. ఆ హిస్టరీనే నేను చెప్తున్నాను. అండ్ నేనేం చెప్పాను ఇప్పుడు, బోయింగ్ తన పాత 737 మోడల్లో కొన్ని మార్పులు చేసి బోయింగ్ 737 మ్యాక్స్ అని పేరు పెట్టింది. ఇది చాలా అద్భుతమైందని పేరు వచ్చింది. అట్లాగే అత్యంత పొదుపుగా ఇంధనం ఉపయోగిస్తారని పేరు వచ్చింది. కానీ ఇక్కడే అసలు మోసం ఉంది. ఎక్కడ దీంట్లో మోసం ఉంది. ఈ మోసం ప్రకారం ఏంటంటే విమానం డిజైన్లో ఎటువంటి మార్పులు చేయకుండానే పెద్ద ఇంజిన్లను అమర్చేసింది దేంట్లో, ఈ బోయింగ్లో. అండ్ పెద్ద ఇంజిన్లను మార్చడం వల్ల ఎక్కువ శక్తిని ఉత్పత్తి చేస్తూ ఇంధనాన్ని ఆదా చేసే విధంగా తయారు చేయబడ్డాయి. ఏవి? బోయింగ్ 737 మ్యాక్స్. తర్వాత ఈ పెద్ద ఇంజన్ల వల్ల ఏంటంటే విమానం ఏరోడైనమిక్స్ పైన ప్రభావం పడింది. దాంతో విమానం సంబంధించిన టేక్ ఆఫ్ సమయంలో దానికి సంబంధించిన ముక్కు, నోస్ అంటాం కదా, అంటే బిగినింగ్లో ఉండే ముక్కు ఏదైతే ఉందో ఆ ముక్కు పైకి లేచేది. అంతేకాకుండా పెద్ద ఇంజిన్ల వల్ల విమానం తరచుగా బ్యాలెన్స్ కోల్పోతూ ఉండేదని కూడా గుర్తించారు. అందువల్ల ఏం చేశారు, ల్యాండింగ్ గేర్లను మార్చకపోవడంతో ల్యాండింగ్ సమయంలో చాలా సందర్భాల్లో పైలట్లు ఇబ్బందులు పడిన సంఘటనలు ఈ బోయింగ్ విమానాల ప్రయాణాల్లో పైలట్లు ఎదుర్కొన్నారు, అటువంటి ఇష్యూస్ని ఎదుర్కొన్నారు. సో MCAS అని అంటాం ఇంగ్లీష్లో. అంటే ఇది ప్రాణాంతక కిల్లర్ సాఫ్ట్వేర్. ఇది ప్రాణాంతక కిల్లర్ సాఫ్ట్వేర్. ఎందుకు చెప్తున్నానంటే ఈ విమానానికి సంబంధించిన ముక్కు అని ఇంతకుముందు చెప్పాను కదా, అది ముక్కు పైకి లేచే సమస్యను అధిగమించడానికి గాను బోయింగ్ అయితే ఇండస్ట్రీ ఉందో అది ఏం చేసిందంటే ఒక కొత్త సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేసింది. దాని పేరే MCAS. దీన్ని మాన్యువరింగ్ క్యారెక్టరిస్టిక్ ఆఫ్మెంటేషన్ సిస్టమ్ అని అంటాం. ఈ సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా విమానం ముక్కును కిందికి వంచేలా తయారు చేయబడింది.
ఇక్కడే ఈ బోయింగ్ అనే సంబంధించిన ఏది సంస్థ అత్యంత అమానుషమైన చర్యలకు పాల్పడినట్టుగా విమర్శలు వస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఈ సాఫ్ట్వేర్కి సంబంధించి ఏంటంటే కొత్తగా డెవలప్ చేసిన సాఫ్ట్వేర్ ఇది ఎయిర్లైన్స్ కంపెనీలకు సమాచారం సరిగ్గా లేదు, అండ్ పైలట్లకు దానికి సంబంధించిన శిక్షణ కూడా లేదు. ఇదొక ఇంపార్టెంట్ మైనస్ పాయింట్. సో ఇంచుమించు నేను ఇంత చెప్పినట్టే ఈ కిల్లర్ సాఫ్ట్వేర్ కారణంగానే దాదాపు 1000 మందికి పైగా అనేక ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయారు. అది ఇండోనేషియా కావచ్చు, మరో చోట కావచ్చు, మొత్తం మీద ప్రాణాలు కోల్పోయిన ఇన్సిడెంట్ జరిగాయి. అండ్ now ఈ 737కు బదులుగా నెక్స్ట్ బోయింగ్ ఇండస్ట్రీ ఏం తీసుకొచ్చిందంటే బోయింగ్ 787 తీసుకొచ్చింది. ఇప్పుడు అహ్మదాబాద్లో ఏదైతే విమానం కూలిపోయిందో దాని పేరు బోయింగ్ 787 డ్రీమ్ లైనర్. సో ఈ డ్రీమ్ లైనర్ నిరంతరం అనేక సమస్యల సుడిగుండాల్లో చిక్కున్న సంఘటనలు చాలా ఉన్నాయి. సో దీంట్లో విమాన తయారీ సంస్థ ఏం చేసిందంటే ఖర్చు తగ్గించడానికి సంబంధించి ఈ విమానంలో నాసి రకం బ్యాటరీలను ఉపయోగించినట్టుగా కూడా తేలింది. ఈ డ్రీమ్ లైనర్ కొత్తగా వచ్చినప్పుడు దాదాపు 14 నుంచి 15 సంవత్సరాల క్రితం అనుకుంటా, దాదాపు ఆ సమయంలో 13కు పైగా బోయింగ్ 787 విమానాల్లో బ్యాటరీలలో పేలుళ్ళు సంభవించాయి. Because నాసి రకం క్వాలిటీ లేని బ్యాటరీలు ఉపయోగించారు. ఈ పేలుళ్ల వల్ల కూడా ప్రమాదాలు జరిగాయి. ఆ తర్వాత విమానాల రాడార్ సిస్టంలో కూడా సమస్యలు వచ్చాయి. ఏది బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానాల్లో. అందువల్ల గుణపాఠం నేర్చుకోవాల్సింది ఏంటంటే బోయింగ్ వంటి ప్రపంచ స్థాయి విమాన తయారీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇవి కేవలం లాభాల కోసమే పనిచేస్తున్నాయి. ప్రజలు అంటే ప్రయాణికుల ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళు ఈ లాభాపేక్షతో ఇటువంటి వ్యాపారాలు చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందువల్ల ఏంటంటే ఇప్పటికైనా సరే విమానయాన పరిశ్రమతో పాటు ప్రభుత్వాలు కావచ్చు, పౌర విమానయాన సంస్థలు కావచ్చు, ఇతర వ్యవస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా వీటి నుంచి గుణపాఠం నేర్చుకొని ఇప్పుడు ఈ బోయింగ్ 787 అనే ఏదైతే విమానం అని చెప్తున్నామో ఇది కిల్లర్ ప్లేన్గా ఇది గుర్తింపు రావడానికి కారణం ఏంటి, ఇది ఎందుకు ఇట్లా జరుగుతోంది, దీనికి సంబంధించిన నాసిరకపు తయారీ ఏమిటి అనే దానికి సంబంధించి ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ లోతుగా జరగవలసి ఉంది. ఇక ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వాలపై ఉంది. Thank you very much.